Vemulawada న్యాయవాదుల సంఘం అధ్యక్షులుగా గుడిసె సదానందం ఎన్నికైన సందర్భంగా vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా సదానందం మాట్లాడుతూ తన గెలుపుకు సహకరించిన న్యాయవాదులకు అలాగే సన్మానించిన ఆర్యవైశ్యులకు మరియు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది తిరుమల గౌడ్, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అశోక్ కట్కూరి శ్రీనివాస్, దైతా కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తిరుమలకి నిల్చోరు ఇద్దరు ముగ్గురు. కుమార్ అట్లా నిల్చో. అయిందా? కొద్దిగా ముందట సీను మేము ఉండేది సతీష్
ఆయన వంద పోయి వెయ్యి అవుతుంది.
తిరుమలకి దింపించినా
తినిపించి తినిపించిన మీరు అందరూ మంచిగా
ఒక్క నిమిషం
మంచిది మంచిగా ఇట్లా
అన్నకి
ప్రేమ ఇగోరా మళ్ళీ.
ఈరోజు vemulawada బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా గుడిసె సదానందం గారు మా మిత్రుడు ఎన్నికైన సందర్భంగా వైశ్య ప్రముఖులందరం కలిసి మనం ఘనంగా సన్మానించడం జరిగింది. ఇందుకు మేము పిలవగానే వచ్చినటువంటి సదానందం అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. అలాగే సీనియర్ అడ్వకేట్ అయినటువంటి తిరుమల అన్న కూడా మా అందరికీ అత్యంత ఆప్తుడు. మేము పిలవగానే వచ్చినందుకు సంతోషం. అన్నగారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
జరిగినటువంటి బార్ అసోసియేషన్ ఎన్నికల్లో భాగంగా vemulawada బార్ అసోసియేషన్కు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకు అని అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమ సమయంలో కానీ లేకపోతే తెలంగాణ సాధించుకునే అంశంలో కానీ ఈ బార్ అసోసియేషన్ పాత్ర అమోఘం తెలంగాణ రాష్ట్రంలో అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా. vemulawada బార్ అసోసియేషన్కు మరి పెద్దలు ఎంతో పెద్ద పెద్ద నా బార్ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా సేవలు అందించినటువంటి ఈ బార్ అసోసియేషన్కు అతి చిన్న వయసులో మా మిత్రుడు నిన్న జరిగినటువంటి బార్ అసోసియేషన్ ఎన్నికల్లో భాగంగా పెద్దల ఆశీస్సులతోటి బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి పెద్దలు తిరుమల గౌడ అయితేనేమి, నాగుల సత్యనారాయణ అన్నగారులు వీళ్ళ ఆధ్వర్యంలో వారి బ్లెస్సింగ్స్ తోటి మరి నిన్న జరిగిన బార్ అసోసియేషన్ ఎన్నికల్లో భాగంగా మా మిత్రుడు అత్యంత దగ్గర వ్యక్తి మరి సదానందం గారు గెలవడం చాలా అభినందించదగ్గ విషయం. మరి సదానందం గారు రాబోయే కాలంలో కూడా వారికి ఉన్న పీరియడ్లో పేదలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం సమన్యాయం జరిపించి మరి తమ్ముడు ఇంకా అనేకంగా అనేక పదవులు పొంది అనేకంగా సర్వీస్లో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ రాజరాజేశ్వర స్వామిని తెలంగాణ వచ్చేసినటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరిమణులందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిన్నటి రోజున vemulawada బార్ అసోసియేషన్ ఎన్నికల్లో మంచి మెజారిటీతో గెలిచినటువంటి గుడిసె సదానందం గారికి అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మా షాపులో వారికి సన్మాన కార్యక్రమం పెట్టగానే మిగతా వచ్చిన వాళ్ళందరికీ పట్టణ ఆర్య సంఘం అధ్యక్షులు మిగతా వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు మా మిత్రుడు తిరుమల గౌడ్ సీనియర్ అడ్వకేట్ గారు, అతను బలపరిచిన అతని అతని ఆశీర్వచనంతో గెలిచినటువంటి మా కొడుకు మిత్రుడైనటువంటి గుడిసె సదానందం గారికి అభినందనలు, శుభాభినందనలు. సదానందం గారికి ఒక సూచన, మా అందరికీ వైశ్యమిత్రులందరికీ తిరుమల గౌడు ఎలాంటి చేదోడు వాదోడుగా ఉండి సేవలు అందిస్తాడో మీరు కూడా అలాగే సేవలు అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
చాలా సంతోషం. నిజంగా vemulawada పట్టణ ఆర్య వైశ్యులంటేనే సామాజిక స్పృహతోటి సమాజంలో ఒక వ్యాపార దృష్టితో కాకుండా తమ వంతు పాత్ర నిర్వహిస్తూ ముఖ్యంగా మా న్యాయవాదులమైన మాకు సన్మానం చేయడం అంటే నిజంగా చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే రెండు వేల ఎనిమిది సంవత్సరంలో vemulawada కోర్టు ఏర్పడినప్పుడే అప్పుడు కూడా సన్మానం చేసిర్రు. తర్వాత ఏగిని మా మురళి గారు ఉన్నప్పుడు మా పాత ప్రెసిడెంట్ పాత పుత్తూరి అనిల్ కుమార్ గారిని కూడా ప్రత్యేకంగా సత్రంకు ఆహ్వానించి దశరథం గారు ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది. ఈరోజు నిన్న జరిగిన ఎన్నికల్లో మా సహోదరుడు సదానందం గారిని ఎన్ని ఎన్నికైనందుకు ప్రత్యేకంగా ఆహ్వానించిన దశరథం గారికి, కట్కూరు శ్రీనివాస్ గారికి, vemulawada పట్టణ అధ్యక్షులు మరియు ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నాకు కూడా అధ్యక్షునితో పాటు సన్మానించినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నిన్న జరిగిన న్యాయవాదుల సంఘం అధ్యక్షులుగా అయిన వెంటనే మరి పట్టణ ఆర్యవైశ్య సంఘం పిలవగానే నన్ను ఒక ఆప్యాయతతో పిలిచి సన్మాన కార్యక్రమానికి రమ్మని నాకు చాలా సంతోషం అనిపించింది. మరి పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రేతికింది అశోక్ గారి గారికి, మరి కోఆప్షన్ మెంబరు మా టీఆర్ఎస్ సీనియర్ నాయకులు కట్కూరు సీనన్న గారికి, మరి ప్రముఖ వ్యాపారవేత్త దశరథం గారికి, మరియు దయిత కుమార్ మరి అశోక్ గారికి, సీనన్న గారికి, వీళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ మా సీనియర్ న్యాయవాది అయిన నా నాగు తిరుమల గౌడ్ గారికి, నేరల తిరుమల గౌడ్ గారికి, ముఖ్యంగా పట్టణ ఆర్యవైశ్య వ్యాపారవేత్తలకు అందరికీ పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి మన దశరథం ఇప్పుడు చెప్పినట్టుగా నేను మన తిరుమల గౌడ్ ఏ విధంగా సేవలు అందించిండో నేను కూడా అదేవిధంగా మీకు నా వంతు పాత్ర వహిస్తానని నేను తెలియజేస్తున్నాను.